Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. ఉప్పు మిరపకాయలు అంటారు కదండి, చాలా సైడు కొంతమంది అయితే ఊర మిరపకాయలు అంటారు, కొంతమంది ఉప్పు మిరపకాయలు అంటారు, కొంతమంది చల్ల మిరపకాయలు అంటారు వీటిని. అయితే నేను ఈరోజు మీకు చూపించే వీడియో ఏంటంటే చల్ల మిరపకాయలు అంటే మా సైడు మేము చల్ల మిరపకాయలు అంటాం, వాటిని ఎలా పడతాం అనేది మీకు చూపిస్తున్నాను. కొంచెం ఒక పావు కేజీ మిరపకాయలు అయితే ఉన్నాయండి. పెరుగు అనేది బాగా పుల్లగా ఉండడం వలన వాటితో నేను మిరపకాయలని వే వేస్తున్నాను. ఆ పెరుగులోను పెరుగులో కొంచెం పసుపు వేసుకున్నాను. ఆ మిరపకాయలకు సరిపడగా సాల్ట్ కానీ కళ్ళుప్పు కానీ వేసుకుంటే మంచిది. నేనైతే కళ్ళుప్పు వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకుని కొంచెం నిమ్మరసం కూడా పిండుకోవాలండి. ఒకటి రెండు స్పూన్లు నిమ్మరసం వేసుకుంటే మిరపకాయలు అనేవి తెల్లగా ఉంటాయి, అంటే నల్లబడవు. నేనైతే ఒక పావు కేజీ పైనే ఉంటాయండి ఆ మిరపకాయలని ఈ పెరుగులో నేను ఊరబెట్టుకుంటున్నాను. ఒక వన్ టూ డేస్ కొంచెం కలర్ మారిన తర్వాత మనం ఎండలో అనేది ఎండబెట్టుకోవాలి. నేనైతే మిరపకాయలు ఇంకా తీసుకురాలేదండి, తీసుకొచ్చాక అవి కూడా చూపిస్తాను. ప్రస్తుతానికైతే మా ఇంట్లో పెరుగు అనేది ఇలా పుల్లగా ఉండడం వలన వాటితో నేను ఈ ఎండాకాలం వల్ల మిరపకాయలు మన ఈజీగా పట్టుకోవచ్చు. పుల్లబడిన పెరుగుతో కూడాను పుల్లగా ఉన్న పెరుగులో ఇలాగ మనం ఎండబెట్టుకుంటే మిరపకాయలు అవి వేసుకుని ఊరబెట్టుకుని అవి చక్కగా ఇదవుతాయండి. ఇదిగోండి ఇలాగ ఒక్కొక్క మిరపకాయని ఒక టూ డేస్ అయిన తర్వాత కొంచెం కలర్ మారితే అప్పుడు వాటిని ఎండలో ఇలా ఎండబెట్టుకోవాలి. తర్వాత టూ డేస్ తర్వాత మిరపకాయలు అనేవి వచ్చినాయండి. వాటిని అయితే మేము తీసుకున్నాం. ఈ సైజులో ఉన్నాయి. ఇవి బాగుంటాయండి గుల్లకాయలు. ఎక్కువగా ఈ మిరపకాయలకి కొంచెం పుట్టుకాయలు అయితే బాగుంటాయండి. కారం అనేది తక్కువగా ఉంటే గింజ పెద్దగా ఉండదు, అలాంటి మిరపకాయలు అయితే బాగుంటాయి. ఒక్కొక్కరు కారం ఎక్కువగా తినేవాళ్ళు అయితే, ఇష్టపడే వాళ్ళు అయితే సన్న మిరపకాయలు కూడా వేసుకుంటూ ఉంటారు. నేనైతే నిమ్మరసం వేసుకున్నానండి. ఒక లీటర్ పెరుగు అయితే తీసుకున్నాను, కొంచెం చిక్కగా చేశాను. మీకు పొడవుగా ఉన్న వల్ల ఈ ప్లాస్టిక్ది కొంచెం మీకు పెరుగు అనేది క్వాంటిటీ అంటే ఎంత అనేది తెలియడం లేదు. నేనైతే ఒక గ్లాసుడు ఉప్పు అయితే వేసుకున్నానండి. ఉప్పు అనేది మేము కొంచెం తక్కువే తింటాం, బాగా ఎక్కువగా ఉప్పు అనేది మేము తినమండి. అందుకే దాన్ని బట్టి నేను మిరపకాయలకు సరిపడగా చూసుకుని వేసుకుంటాను ఇప్పుడు కూడాను. నిమ్మరసం అనేది ఒక చిన్న గ్లాసులో సగానికి నిమ్మరసం వేసుకున్నానండి. దానివల్ల ఏంటంటే చక్కగా మిరపకాయలు కూడా తెల్లగా ఉంటాయి, మనం వేపుకున్నప్పుడు కూడా కలర్ బాగుంటుంది, కారం కూడా పెద్దగా ఉండవు. ఏ మిరపకాయ అయినా సరే బాగా కారంగా తినేవాళ్ళు కారంగా మీరు వేసుకోండి. మేమైతే మేము గుల్లకాయలు లాంటివి వాడతాను నేను ఎక్కువగాను. ఇవి కూడా కొంచెం కారం ఉన్నాయండి, అస్సలు కారం లేకుండా అయితే లేవు. సన్న మిరపకాయలు అయితే కారం ఎక్కువ ఉంటాయి, వాళ్ళని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. ఇదిగోండి మిరపకాయలను అయితే ఈ విధంగా చాకుతో కానీ లేదా ఒక పినీస్తో కానీ మనం కొంచెం నాట్లు అనేవి పెట్టుకోవాలండి. పినీస్తో అయితే అటుపక్క ఇటుపక్కల మనం సన్నంగా గీయాలండి, అలా గీయనవసరం లేదు. చాకుతో అయితే ఇలా నాటు పెట్టుకుంటే రెండు వైపులకు కూడా పెరుగు అనేది మనం ఏదైతే చిలక చిలకరించుకుని ఉంచుకున్నామో ఈ మజ్జిగ కాకుండా అటు పెరుగు కాకుండా మీడియంగా ఉండాలి, చిక్కగా ఉండాలి. వాటిలో ఈ మిరపకాయలు అనేది మనం ఊరబెట్టుకోవాలి. ఒక్కొక్కరు అయితే త్రీ డేస్ అయిన తర్వాత మిరపకాయలు తీసి ఎండలో పెట్టుకుంటారు. నేను ఏం చేస్తానంటే వన్ డే వేసిన తర్వాత మరుసటి రోజు నుంచి నేను ఎండలో పోస్తూ ఉంటాను. దానివల్ల ఏంటంటే మిరపకాయకి పెరుగు అనేది బాగా ఎక్కువ లాక్కుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, నల్లబడవండి. నేనైతే ఎక్కువగా ఇలా చేస్తూ ఉంటాను. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా మనం నాట్లు పెట్టుకున్నవి ఇందులో ఇలా వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి ఒకటి రెండు సార్లు. ఎప్పుడు పిసికేటట్లుగా కలపకూడదండి, పై పైన కలుపుకోవాలి మిరపకాయలని. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ వీడియో ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా తీసుకుని మనం తొడుములు అనేవి ఉండేటట్లుగానే చూసుకోవాలండి. తొడిమే అందం మిరపకాయలకి. ఒక వన్ డే అయిన తర్వాత మిరపకాయల కలర్ అనేవి మారినాయి. అవి ఒక్కొక్కటిగా మనం వేసుకుంటే, లేదంటే ఒక గుప్పుడు గుప్పుడు తీసుకున్నా మనం పలచగా ఎండలో పెట్టుకోవాలండి. ఇలా వేసుకోవడమే. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఎందుకంటే చాలామంది మా వీడియోస్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ దయచేసి మా ఛానల్ని vijayanag Cooking and vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చూ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత ఒక నాలుగైదు రోజులు అయిన తర్వాత మనకు మిరపకాయలు అనేవి ఈ విధంగా ఉంటాయి. కొంచెం దలసరి కాయలు అయితే కనుక మీకు పొట్టుగా ఉన్న కాయలు అయితే మిరపకాయ ఇంకా బాగుంటుందండి. ఇవి పలచగా ఉన్నాయి కదా, అందువల్ల మీకు మిరపకాయ అనేది ఎడవలేదు. ముక్క ముక్కలు కాకుండా అలా జాగ్రత్తగా ఎండలో పెట్టుకుంటే ఈ విధంగా మనకు మిరపకాయ అనేది వస్తుంది. కలర్ చూసారా, మీకు వైట్గా ఉన్నాయి, అలాగే ఉంటాయండి. వేపిన తర్వాత కూడా రుచి చాలా బాగుంటుంది. ఉప్పు అనేది నేను సమానంగా వేసుకున్నాను, బాగా ఎక్కువగా వేసుకోలేదు, అలా అలా అని చెప్పి ఉప్పు లేకుండా లేవు. ఇలా వేసుకుని ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే మనం భద్రపరచుకోవచ్చు. లేదంటే ఒక ప్లాస్టిక్ కవర్ వేసుకుని వాటిల్లో వేసుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో అన్నా మనం పెట్టుకోవచ్చు. ఇదిగో మిరపకాయలని నేను వేపడం చూపిస్తున్నాను. చాలా బాగుంటాయండి, రుచి కూడా చాలా బాగుంటుంది. మజ్జిగన్నంలో కానీ పప్పుల్లో కానీ పులుసుల్లో కానీ ఎందులోకైనా సరే ఈ మిరపకాయ అనేది మనం చక్కగా వేపుకుని తినచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎండాకాలం వచ్చినప్పుడు మనం ఎలాంటి వాటిని మనం పట్టుకుని ఒక పక్కన పెట్టుకున్నట్లయితే వర్షాకాలం శీతాకాలం మనకి తినడానికి బాగుంటాయండి. నేనైతే అప్పడాలు కూడా వేపుతున్నాను. ఈ రోజైతే కొంచెం ఆనపకాయ పులుసు పెట్టుకున్నామండి. ఆ పులుసులోకి అప్పడాలు అయితే బాగుంటాయి కదా, మీకు మిరపకాయలు కూడా చూపిద్దామని చెప్పి ఈ మిరపకాయలు కూడా వేపుతున్నాను. చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి ఇవి. నిమ్మరసం వేసిన మళ్ళీ మీకు ఆ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే మీకు తెలియకపోతే కనుక అలాగే వేసుకోవడానికి ట్రై చేయండి. నిమ్మరసం ఉప్పు కలిపి మిరపకాయలు అనేది చాలా టేస్ట్గా ఉంటాయి. పెరుగు మట్టికి ఎప్పుడు చిక్కగా ఉండకూడదు, అలా అని పలచగా ఉండకూడదు, అదొకటి చూసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి ఈ రోజుకి వీడియో.
చూడండి, ఇలా వేపుకోవడమే. ఈ వేపుకున్నవి కూడా చూడండి, నేను పొట్టు మినుము మినుములు ఉంటాయి కదా మనకి, వాటితో కూడా నేను ఇలా వడియాలు పడుతూ ఉంటాను. ఒక్కొక్కసారి మినపప్పు మీద పొట్టు వస్తుంది కదా, దాంట్లో కూడా నేను కొంచెం మినప్పిండి కలిపి కొంచెం ఉప్పు అలాగే కొంచెం సగ్గుబియ్యం కలిపి ఇలాగ వేపుకుంటానండి. ఇలాగ వేసుకుంటాను. అవి వేసుకున్న తర్వాత బాగా ఎండిన తర్వాత అలా వేపుకుంటే బాగుంటాయి, గుల్లగా వస్తాయి కూడాను, మంచిది కూడా, పిల్లలకు కూడా పెట్టచ్చు, బలం. ఇలాంటివి కూడా చేసుకోవచ్చు మనం ఎండాకాలం. చూసారా మిరపకాయలు వేపుతుంటే ఎలా ఉన్నాయో కలరు అలా వస్తాయండి. ఇంతేనండి ఈ రోజుకి వీడియో. ప్రతి ఒక్కళ్ళు మా వీడియోని చూడండి, మా వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కామెంట్ సెక్షన్లో మీ కామెంట్స్ని తెలియపరచండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.